అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, నేను మీ MOHAMMAD KHALID. ఈరోజు నా అంశం వచ్చేసి వ్యభిచారం అనేది ఎంత భయంకరమైన పాపం అనేది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం సోదరులారా. అయితే ముందుగా మనం ఖురాన్ని పరిశీలించినట్లయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూర బనీ ఇస్రాయిల్ సూర నంబర్ పదిహేడు ఆయత నంబర్ ముప్పై రెండు, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, వలా తఖ్రబు జినా. అయితే ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా చెబుతున్నాడు, వ్యభిచారం దరిదాపులకు కూడా వెళ్ళకండి అని ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చాలా స్పష్టంగా చెబుతున్నాడు. అంటే వ్యభిచారం చెయ్యొద్దు, వ్యభిచారం అని కాదు, దరిదాపులకు కూడా వెళ్ళకండి అని చాలా స్పష్టంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెబుతున్నాడు. మనం చాలామంది చూసినట్లయితే కొంతమంది, అంటే అందరి గురించి కాదు, కొంతమంది ఇంటి వద్ద కానీ, అంటే రిలేషన్లో ఎక్కడైతే మనం కుటుంబ వ్యవహారాలలో కానీ ఎక్కడున్నా కానీ కొంతమందికి అనుమానం, అంటే అక్రమ సంబంధాలు ఈ రోజులల్లా ఎంతగా వ్యాపించిపోయినాయి అంటే అది కూడా కుటుంబంలోనే, అంటే అది అక్క చెల్లెళ్ళు ఉన్న దగ్గర, మరదల దగ్గర, ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ మరదల దగ్గర చాలా పెద్దగా జరుగుతుంది. దీన్ని ఉర్దూలో ఒక సామెత ఉంటుంది, సాలి ఆది గరువాలి అని. సాలి ఆది గరువాలి అంటే సాలి ఏదైతే మరదలు ఉంటుందో ఇంట్లో సగ భాగం అని కొంతమంది భావిస్తారు. కొంతమంది అంటే మా మరదల్ని చిన్నప్పటి నుంచి చూసామండి, మా మరదలు అలా ఏం లేదు, ఉండొచ్చు, మాట్లాడవచ్చు, బేపర్దాతో మేము మజాకులు అంటే మేము పరిహాసాలు చేయవచ్చు అని కొంతమంది ఇలా కొంతమంది నడవడికలు నడుస్తున్నారు సోదరులారా. అంటే వ్యభిచారం అనేది కేవలము మనం కలిస్తేనే వ్యభిచారం అని కాదు, కండ్లతోని కూడా వ్యభిచారం జరుగుతుంది, మనసుతోని కూడా వ్యభిచారం జరుగుతుంది. అంటే మనం అనుకుంటాం, అనుకుంటే ఆలోచనతోని కూడా వ్యభిచారం అనేది చెయ్యితోని, కళ్ళతోని, మనసుతోని సోదరులారా జరుగుతుంది. వ్యభిచారం అనేది మహాఘోరమైన పాపం ఇది సోదరులారా. ఇది ఎంతగా వ్యాపించిందంటే ఈరోజు యావత్తు మనం ప్రపంచంలో చూసుకున్నట్లయితే వేరే దేశాలలో మాత్రం చాలా భయంకరంగా ఉంది ఇది సోదరులారా. ఇది కేవలం మన హిందుస్థాన్ ఇండియాలో కూడా కొన్ని హుకుమతులు చేసిన, ప్రభుత్వాలు చేసిన కొన్ని దురదృష్టకరమైన విషయాలు ఏంటంటే పర్మిషన్స్ ఇచ్చేశారు. అంటే స్త్రీ పురుషుడు వాళ్ళకిద్దరికీ అంగీకారంగా ఉంటే, అంటే వాళ్ళకి ఇష్టానుసారంగా ఉంటే వాళ్ళు ఎక్కడైనా కానీ స్వేచ్ఛగా ఉండొచ్చు, హోటల్స్లలో తిరగవచ్చు. ఇది చాలా బాధాకరమైన విషయం సోదరులారా. దీనితోని ఎంత నష్టం జరుగుతుందో చూడట్లేదు. అదేవిధంగా కొంతమంది ఉన్నాయంటే ఈరోజు యావత్తు ప్రపంచంలో ఏదైతే కోల్కతాలో జరిగిన రేపు కానీ డాక్టర్ది, అదేవిధంగా ఇంతకుముందు ఆసిఫాకు జరిగినది, ఇంతకుముందు ఏదైతే దిశ అని, ఇలా అనేక రకాలుగా ఎన్నో మనం కేసెస్ యావత్తు ప్రపంచంలో మనం చూస్తున్నాం సోదరులారా. వీటన్నిటికీ కారణం కొంతవరకు, అంటే కొంతవరకు కాదు ఎక్కువ వరకు కూడా అని అనుకోవచ్చు, ఏదైతే సినిమాలు, అశ్లీలమైన సినిమాలు ఏదైతే ఈరోజు వెబ్ సిరీస్లు చాలా పెద్ద ఫితనా అది, దాని ద్వారా యువత ఎంత చెడిపోతున్నారంటే దానివల్ల కూడా అంటే చెయ్యలేని వాడు కూడా ఆ తప్పుని చూసి తనకు తాను తన ఈమాన్ని, తన యొక్క భయభక్తిని, అల్లా యొక్క భయభక్తిని కూడా తాను దాని వలంగా ఎంతో నాశనం అయిపోతున్నాడు సోదరులారా. అందుకే ఏదైతే మనకు చెప్పారో, ఏ వ్యక్తి అయితే ఉదయం మూమిన్ ఉంటాడో సాయంత్రం వరకు కాఫీర్ అని కూడా అవుతాడని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు. అంటే మూమిన్ ఏ వ్యక్తి అయితే విశ్వాసి ఉంటాడో ఉదయం, అదే సాయంత్రం కాఫీర్ కూడా ఏ సూచనలు ఉన్నాయి. ఎందుకంటే అంత భయంకరమైన ఫిత్నాలు కూడా ఈరోజు మనం సమాజంలో చూస్తున్నాం. ఆకర్షణ ఏదైతే మూవీస్ కానీ వెబ్ సిరీస్లు కానీ భయంకరమైన ఆకర్షణ, భయంకరమైన అశ్లీలము ఈనాడు యావత్తు ప్రపంచంలో సోషల్ మీడియాలో చాలా విస్తలవిడిగా వ్యాపించింది సోదరులారా. మరియు కొన్ని కంట్రీస్ ఏదైతే అమెరికా ఉన్నాయో భయంకరమైన ఈ కంట్రీలలో ఎంత ఘోరం అంటే వ్యభిచారం కానీ అశ్లీలం కానీ చాలా భయంకరంగా వ్యాపించింది సోదరులారా. అదేవిధంగా మనము ఇంకో కొంతమందిని చూస్తే లివింగ్ రిలేషన్షిప్ అని చాలా పెద్ద ఫితనా ఇది. ఏదంటే మాకిద్దరికి అభిప్రాయాలు అయిన తర్వాత మేము పెళ్లి చేసుకుంటాం, అంటే తర్వాత మేము కలిసి ఉన్న తర్వాత మాకు విడిపోవాలనుకుంటే మేము విడిపోతాం. ఇది ఎంత భయంకరమైన, ఎంత సిగ్గుమాలిన పని అంటే సోదరులారా మీరు గమనించాలి. ఏ స్త్రీ అయినా కానీ ఏ పురుషుడైనా కానీ ముందు వ్యభిచారానికి పాల్పడి తర్వాత ఒకరికొకరి అభిప్రాయాలు కలువలేదు అని చాలా ఈజీగా విడిపోతున్నారు. తనకు తాను మోసం చేసుకుంటుంది, ఇతరులకు కూడా మోసం చేస్తుంది స్త్రీ. అదేవిధంగా పురుషుడు కూడా తనకు తాను మోసం చేసుకున్నాడు, ఇతరులకు కూడా మోసం చేస్తున్నాడు. ఎంత నీచమైన పని అంటే సోదరులారా. అదేవిధంగా కొన్ని దేశాలల్లా అక్కడ తండ్రి పేరు రాయారట, తల్లి పేరు రాస్తారట. అంటే వారికి వారి తండ్రి ఎవరో కూడా తెలియదు సోదరులారా. ఇటువంటి భయంకరమైన కల్చరు ఈరోజు ఇండియాలో వాపిస్తుంది సోదరులారా. దీని నుంచి మనం రక్షించాలంటే వ్యభిచారానికి దూరంగా మనం ఉండాలి సోదరులారా. అది ఎంత భయంకరమైన పాపం అంటే దాని వలంగా ఎంతో సర్వనాశనం అయిపోతాడు మానవుడు. అదేవిధంగా ఇంట్లో బరకత్ కానీ, మనశ్శాంతి కానీ, సుకూన్ కానీ ఏది లేకుండా పోతుంది సోదరులారా. అందుకే ఈ యొక్క భయంకరమైన పాపానికి దూరంగా ఉండండి. అల్లా సుబ్హానాహు వతఆలా ఖురాన్లో చాలా స్పష్టంగా, చాలా ఆజ్ఞగా ఖురాన్లో అల్లా సుబ్హానాహు వతఆలా వ్యభిచారం గురించి చెప్పడం జరిగింది. సోదరులారా, ఈ వ్యభిచారానికి దూరంగా ఉండండి. మగవారికి మగవారికి పెళ్ళిళ్ళని, స్త్రీ స్త్రీ పెళ్ళిళ్ళని పర్మిషన్స్ కూడా ఏదైతే ప్రభుత్వాలు కొన్ని జారీ చేశారో ఎంత సిగ్గుమాలిన పనులు అంటే ఇవి దురదృష్టకర విషయం. అటువంటి సమాజంలో మనం బతుకుతున్నాము సోదరులారా. మన ఒక ఈమాన్ని, మన ఒక ఇస్లాంని, మన ఒక ఖాయిషాతులు ఏవైతే ఉంటాయో చంపుకొని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఏ విధంగా జీవితాన్ని గడుపుమన్నాడో, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏ విధంగా జీవితాన్ని గడుపుమన్నాడో అదే విధంగా గడపాలి సోదరులారా ప్రతి ఒక్కటి. అందుకే ఉర్దూలో కొన్ని ఉన్నాయి సామెతలు. ఏంటి అంటే దౌలత్ ఔరత్ షోహరత్. అంటే దౌలత్ ఏదైతే డబ్బు వెనుక ప్రయాణిస్తామో మొత్తం నాశనానికి తీసుకెళ్తుంది. అదే ఔరత్, ఔరత్ ఎంబడు ఎవడైతే పరిగెడతాడో స్త్రీ స్త్రీ అని ఏదైతే జినా వ్యభిచారం కోసం రోజు రోజు కొత్త వారు కావాలని పరిగెడతాడో అతని జీవితం కూడా సర్వనాశనం అయిపోతుంది. పిల్లల దగ్గర వాల్యూ ఉండదు, భార్య దగ్గర వాల్యూ ఉండదు. ప్రతిరోజు అనుమానంగా భార్య జడ్జ్ చేస్తూనే ఉంటుంది, అనుమానిస్తూనే ఉంటుంది. అదేవిధంగా స్త్రీకి కూడా కొంచెం ఆఫీసులో ఎక్కడైనా లేట్ అయిపోయినా, ఎక్కడ ఏ పని చేసినా లేట్ అయిపోయినా భర్తకు భయంకరమైన అనుమానాలు కూడా క్రియేట్ అవుతాయి సోదరుల. వీటన్నిటిని రక్షించుకుంటూ ఇస్లాం ఏ విధంగా మనకు బోధిస్తుందో ఆ విధంగా జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేయండి సోదరులారా. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు. Sunan Tirmizi two one six five హదీస్ నంబర్. ఏ స్త్రీ ఏ పురుషుడైతే తనహాయిలో అంటే ప్రైవసీగా ఉంటాడో, మాట్లాడుకుంటారో అప్పుడు శైతాన్ వచ్చేస్తాడు అని చెప్పడం జరిగింది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. అంటే కేవలం స్త్రీ పురుషుడు కలిసి ఉన్నప్పుడే, అంటే ఏకాంతంగా కలిసి ఉన్నప్పుడే శైతాన్ ఎంటర్ అవుతాడు. అంటే తన మనసులోని ఎటువంటి ఆలోచనలు క్రియేట్ చేస్తాడో సోదరులారా మీరు చూడండి. కేవలం కూర్చున్నప్పుడే, అది ఎటువంటి అభిప్రాయాలు లేకపోయినా కానీ సోదరులారా, చెల్లె అన్న, తమ్ముడు అక్క, వీటిలో కూడా ఇస్లాం మనకు ఎంతో కఠినంగా మనకు వీటిలో నుంచి వెళ్ళి అమలు చేసే పరిస్థితులు ఎన్నో ఉన్నాయి సోదరులారా. చాలామంది అంటే మా చెల్లె మా అక్కనే కదా, మేము క్లోజ్గా ఉండొచ్చు కదా అని ఎంతోమంది దీన్ని చాలా ఈజీగా తీసేస్తారు సోదరులారా. ఈనాడు ప్రపంచంలో ప్రతి డిస్టిక్లో కానీ ప్రతి స్టేట్లో కానీ మనం వింటున్నాం, అక్కడ ఫలానా దగ్గర రేపు జరిగింది, ఫలానా దగ్గర రేపు జరిగిందని. మొన్నటి మొన్న జరిగిన సంఘటనలో కలకత్తా ఏదైతే మనం చూసామో డాక్టర్ రేప్ కేసు అని, అది ఎంత ఘోరంగా జరిగిందంటే ఇది ఎందుకు వ్యాపిస్తుంది అంటే దీంట్లో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే సోదరులారా, ఏ వ్యక్తి అయితే తనకు తాను రక్షించుకోడో, బేహయాయి అంటే విచ్చలివిడితనం, మాకు ఫ్రీడమ్ ఇవ్వరా, ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలిస్తే అంతేనా, దానికి ఏదో ఉందా అని అనుకుంటారా అని ఏదైతే కొంతమంది బోధిస్తున్నారో వాళ్లకు నేను చెప్తున్నాను, ఒక అబ్బాయి ఒక అమ్మాయి స్త్రీ ఉంటే అది కేవలం భార్యాభర్తల అనుబంధమే ఉండాలి, వేరేది ఉండకూడదు. చెల్లెలు తమ్ముడు అన్న ఉన్నా కానీ అది కూడా ఒక క్రమబద్ధం అనేది దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మనకు బోధించారు సోదరులారా. చాలామంది ఏంటంటే ఇది తప్పు కాదు, తనకు తానే సంజాయిషించుకుంటున్నాడు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా స్త్రీ గురించి చెప్పారు. ఏ స్త్రీ అయితే ఐదు పూటల నమాజు మరియు రంజాన్ మాసంలో ఉపవాసాలు పాటిస్తూ తన మర్మంగాలను కాపాడుకుంటుందో మరియు భర్త పట్ల విధేయత చూపుతుందో ఆ స్త్రీ యొక్క ప్రాధాన్యత గొప్పది అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. అంటే తనకు తాను రక్షించుకుంటూ ఐదు పూటలు నమాజ్ చేసుకుంటూ అల్లా మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క బోధనలు ఏ విధంగా జీవితాన్ని గడపాలో ఆ విధంగా గడిపితే ఆ స్త్రీకి చాలా ప్రాముఖ్యతమైనది అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు. అయితే చాలా వరకు మనం చూసినట్లయితే జినా అనేది ఏదైతే వ్యభిచారం అనేది చాలామంది ఇండ్లల్లో జరుగుతుంది సోదరులారా, కుటుంబాలలో కూడా ఎంతోమంది జరుగుతుందని. ఈనాడు నేను ఒక యువతకు చెప్పే విషయం ఏంటంటే సోదరులారా, కాలేజీలలో కో ఎడ్యుకేషన్ చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు కో ఎడ్యుకేషన్లో ఏ స్త్రీతోనైనా మజాకులాడడం కానీ ఏడిపించడం కానీ ఇది చాలా ఫ్యాషన్ అయిపోయింది, చాలా ఎంజాయ్ అయిపోయింది. ఏదైతే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారో వారి దగ్గర కూడా ఎంతో బేహాయి బేపర్దాతోని చాలా భయంకరంగా తిరుగుతున్నారు. తన దుస్తులు హిజాబ్ లేకుండా చాలా భయంకరంగా ఉంటారు. మనల్ని మనం రక్షించుకోవాలి సోదరులారా. ఈనాడు ప్రపంచంలో ఎక్కడైతే వ్యభిచారం వ్యాపించబడుతుందో అక్కడ అల్లా ఒక అజాబు ఖచ్చితంగా వస్తుంది సోదరులారా. యావత్తు ప్రపంచంలో ఎన్నో పరీక్షలు, ఎన్నో అజాబులు ఆల్రెడీ జరుగుతున్నాయి సోదరులారా. దీనికి కారణం ఏంది అంటే తప్పులు అనేటివి మొత్తం నిండిపోయాయి. షిర్కు మొత్తం యావత్తు ప్రపంచంలో షిర్కు నిండిపోయింది సోదరులారా. షిర్కు చాలా భయంకరమైన పాపం సోదరులారా. అల్లా క్షమించడు షిర్కుని. అంటే చిన్న చిన్న తప్పులతోనే పోయి చాలా పెద్దగా మహాపాపం అవుతుంది. అంటే చిన్న తప్పే కదా, ఇది కూడా చేయొద్దా, ఇది కూడా చూడొద్దా అని మనము దీన్ని ఈజీగా తీసేసుకుంటాం సోదరులారా. అయితే ఏదైతే మనం ఇప్పటిదాకా విన్నామో వ్యభిచారం అనేది చాలా భయంకరమైన పాపం. మన ఇంట్లో మనం ప్రతి వారితో ఏదైతే మరదలు కానీ, ఎవరైనా కజిన్ సిస్టర్స్ కానీ, ఎవరైనా ఉన్నా కానీ వారితోని పర్దా మెయింటైన్ చేయాలి ఖచ్చితంగా. చివరిగా నేను ఖురాన్ వాక్యాన్ని చెబుతూ నా ఒక అంశాన్ని పూర్తి చేసుకుంటున్నాను సోదరులారా. సూర అన్నూర్, సూర నంబర్ ఇరవై నాలుగు, ఆయత నంబర్ ముప్పై. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. కుల్లిల్ ముమినూన యగూజు మిన్ అబ్సారిహిం వయహ్ఫజు ఫురూజహుం జాలిక అజ్కా లహుం ఇన్నల్లాహ ఖబీరుం బిమా యస్నఊన్. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకి ఈ విధంగా చెబుతున్నాడు. ఓ ప్రవక్త, ముస్లిం పురుషులు తమ చూపులను క్రిందికి, ఎప్పుడైతే స్త్రీ కిందికి చూసుకుంటూ ఎవరిని చూడకుండా నడుస్తుందో అలాగే పురుషులకు కూడా అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో ఈ విధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకి బోధిస్తున్నాడు, తమ చూపులను క్రిందికి ఉంచాలి. అంటే ఏ పురుషుడైతే ఎప్పుడైతే ఒక దారి నుంచి వెళ్తాడో అప్పుడు ఒక స్త్రీ అడ్డం వస్తే తన చూపులు క్రిందికి వేసుకోవాలి. వారు తమ మర్మస్థానాలను కాపాడుకోవాలి, అది వారి కొరకు ప్రత్యేకమైనది. వారితో చెప్పు, వారు చేసేదంతా అల్లాహకు తెలుసు. అంటే మనము ఎక్కడున్నా ఏది చేసినా అల్లాహ్ ప్రతీది గమనిస్తున్నాడు. ఈనాడు సమాజంలో సీసీ కెమెరాలు ఎక్కడైనా మీరు దొరకకపోవచ్చు, కానీ అల్లాహ్ ఏదైతే చూస్తున్నాడో దానికి మాత్రం మనం తప్పించుకోలేము సోదరులారా. దానికి ఖచ్చితంగా శిక్ష ఉంటుంది. ఏదైతే మనము ఖురాన్ మరియు హదీసులను తప్పిపడిచి మనము ఏదైతే మన ఇష్టానుసారంగా మన జీవితం గడుపుతామో అప్పుడు మన జీవితంలో సుఖాలు అనేటి, మనశ్శాంతి అనేటి కోల్పోతాం సోదరులారా. ఏది చేసుకున్నా మనము చేసుకునే తప్పులే మనల్ని ఈరోజు ఎంతో ఇబ్బందులకు గురి చేస్తుంది సోదరులారా. అయితే చివరిగా నేను అల్లాతో దువా చేస్తున్నాను, ఈ భయంకరమైన వ్యభిచారం నుంచి మిమ్మలను నన్ను అల్లా రక్షించుగాక. ఏదైతే వ్యభిచారానికి దూరంగా ఉండని సోదరులారా, చిన్నపిల్లలకు ఎవరికైనా మంచి మంచి బోధించండి, పిల్లలకు మంచి తరబియతిండి సోదరులారా.
ఏదైతే బిడ్డ కొడుకు కానీ స్టేజ్ల మీద డ్యాన్సులు వేస్తుంటే చప్పట్లు కొట్టుకోవడం కాదు సోదరుల. యాన్యువల్ డే రోజు తరబియతు ఖచ్చితంగా ఇవ్వండి సోదరులారా. నీ కొడుకు డ్యాన్స్ చేస్తున్నాడా, నీ బిడ్డ డ్యాన్స్ చేస్తున్నాడా, అది కాదు నువ్వు సంతోషపడేది. ఏ రోజైతే స్టేజ్ ఎక్కి ఖురాన్ మరియు హదీసుల గురించి నీ కొడుకు కానీ నీ బిడ్డ కానీ ఇస్లాం గురించి ఇతరులకు చెప్పే అదృష్టం దొరకాలని దువా చేయండి సోదరులారా, డ్యాన్స్ చేయడానికి కాదు. చివరిగా నేను అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా భయంకరమైన వ్యభిచారి పాపం నుంచి రక్షించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.